హాయ్ అండి, ఈరోజు వీడియోలో హ్యాండ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. చూసారా ఎంత బాగా వచ్చిందో? కింద కట్ వర్క్ పట్టి వస్తుంది, తర్వాత ఇలాగా పఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా కటింగ్ చూడకపోతే ఒకసారి చూడండి. నార్మల్గా మన హ్యాండ్స్ ఎలా కట్ చేస్తాం అలాగే, కానీ క్లాత్ ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. ఒరిజినల్ క్లాత్ అనేది ఎక్కువ ఉండాలి. ఇప్పుడు ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఎంతవరకు స్టిచ్ చేసుకోవాలో చెప్తాను నేను. హ్యాండ్కి మిడిల్లో ఒక టక్ పెట్టుకోండి. అక్కడి నుంచి అవతల వైపుకు మూడించులు, మన వైపుకు మూడించులు, ఓకేనా? అక్కడ వరకు ఇదిగోండి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి అక్కడ వరకు ఆగిపోండి. ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ మూడించులకి మార్కింగ్ వేసుకున్నాను కదా, అంతవరకు ఇలా పెట్టేసుకోండి ఇలాగా, ఓకేనా? ఇలా పెట్టేసుకుంటే మధ్యలో ఉన్న క్లాత్ మొత్తం కూడా మనకు ఫ్రిల్స్ వస్తుంది. అయితే నా హ్యాండ్ చిన్న హ్యాండ్ అండి, అయితే ఇక్కడేమో క్లాత్ ఎక్కువ ఉందనమాట. మరీ ఫ్రిల్స్ ఎక్కువైపోయినా కూడా నాకు నచ్చదు, ఎందుకంటే ఇది నా బ్లౌజ్ కాబట్టి. నేను ఏం చేశానంటే మీకు రెండు విధాలుగా చూపిస్తాను. ఇప్పుడు మీకు పెద్ద సైజు బ్లౌజ్ అనుకోండి, అప్పుడు మీరు ఈ క్లాత్ అంతా వాడేసుకోవచ్చు. కానీ అది పెద్ద సైజు బ్లౌజ్ కాదు కాబట్టి నాకు ఇంత క్లాత్ అవసరం లేదు కాబట్టి నేను ఎలా కుడతాను చూపిస్తాను. ఫస్ట్ అయితే మీరు చూడండి, ఈ మూడించుల నుంచి ఈ మూడించుల వరకు మొత్తం ఉన్న క్లాత్ అంతా అంతా అడ్జస్ట్ చేసేసుకోండి ఇదంతా కూడాని, ఓకేనా? ఇలా అడ్జస్ట్ చేసేసుకుని ఫ్రిల్స్ లోపల లోపల పెట్టేసుకోండి, సరిపోతుంది. నాకు ఎక్కువైపోయింది అనమాట. ఎక్కువైపోయినా కూడా ప్రాబ్లం లేదు, కానీ నాకు అంత ఎక్కువ నచ్చదు. అందుకు నేను ఏం చేశానంటే ఇక్కడ విప్పేశాను, నాకు ఇంత క్లాత్ అవసరం లేదని. అక్కడ మూడించుల నుంచి ఇటువైపు మూడించుల వరకు ఎన్ని ఫ్రిల్స్ వస్తాయి అంటే నేను ఎన్ని పెట్టగలిగితే అన్ని పెట్టేసి మిగతా క్లాత్ కట్ చేసాను. నేను ఎక్కువ ఏం కట్ చేయలేదు, ఒక one inch two inches cloth ఉంటుంది అంతే. ఇదిగోండి, ఇది ఓపెన్ చేసేసుకుని నేను మూడు ఇంచుల వరకు అయితే ఫ్రిల్స్ పెట్టేసి మిగతాదంతా కూడా స్ట్రైట్గా వచ్చేసాను అనమాట. కరెక్ట్గా వచ్చేస్తుంది, మిగతాదంతా కూడా ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి మనకు పెద్దగా ప్రాబ్లం ఉండదు. పెద్ద సైజు బ్లౌజ్ అయితే మాత్రం ఈ క్లాత్ కూడా మీకు వేస్ట్ అవ్వదండి. సో ఇక్కడ కొంచెం తీసేసాను, ఎక్కువైపోతుంది నాకు ఫ్రిల్స్ అని. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే దీనిపైన కూడా ఇలా పెట్టేసుకోండి, ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోండి. అంటే ఇప్పుడు నా వైపు పెట్టుకోవాలన్నమాట. ఇటువైపు తిప్పినప్పుడు నా వైపు పెట్టుకున్నాను కదా, ఇటువైపు ఉన్నప్పుడు కూడా నా వైపే పెట్టుకుంటేనే మీకు ఫ్రిల్స్ అనేవి ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చి బాగుంటాయి, మంచిగా నిండుగా కనిపిస్తుంది, ఓకేనా? ఇలా అనమాట. ఇలాగా నా వైపుకి అవతల వైపు ఉన్నప్పుడు నా వైపే పెట్టుకున్నాను, ఇటు సైడ్ కూడా నా వైపే పెట్టుకున్నాను. ఎక్కడైతే ఫ్రిల్ పెట్టామో దానికి ఎదురుగుండానే ఇటు సైడ్ కూడా మన వైపుకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇదంతా కూడా అంతే, ఇంకోండి ఇలాగా, ఓకేనా? అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్కి తీసేసుకుని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి ఇలాగా, ఇలా నీట్గా. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఎక్కువ ఉంది కదా, లోపల తోసేస్తే మనకు బుట్టలాగా వస్తుంది అనమాట, బాగుంటుంది. బుట్టలాగా వస్తే బాగుంటుందండి. లేదంటే నేను ఒకసారి టిప్ చెప్పాను, లైనింగ్ క్లాత్ని మధ్యలో ఫోల్డ్ చేసి కుట్టినా కూడా బుట్టలా వస్తుందని. మీ ఇష్టం, ఎలాగైనా పాటించండి. సో ఇది అయిపోయిందండి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా.
ఇలా మొత్తం కూడా అంతే. ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలంటే పట్టీ అని చెప్పాను కదా, కింద పట్టీ అతుక్కోవాలి కదా. ఇది ఒరిజినల్ క్లాత్, ఇది లైనింగ్ క్లాత్. లైనింగ్ క్లాత్కి నేను కటింగ్ వీడియోలో చెప్పాను కదా కట్ వర్క్ ఎలాగా ఐరన్ చేసుకోవాలి ఏంటనేది. సో కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్కి స్ట్రేట్గా ఫస్ట్ అయితే లైన్ వేసేసాను. ఇలాగా వేసిన తర్వాత ఈ కట్ వర్క్ ఉంది కదా, నీట్గా కట్ కటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఓకేనా? అంటే ముందు కుట్టిన తర్వాత కట్ చేసుకోవాలి. అయితే నేను ఎలా కుడతాను ఏంటని చాలామంది అడిగారండి. నేనైతే క్యాన్వాస్ ఉంది కదా, బాగా కార్నర్కి అనమాట, అంటే చాలా కార్నర్కి కొంచెం క్లాత్ మీద పడుతుంది, కొంచెం ఏమోని క్యాన్వాస్ మీద పడుతుంది. చూడ్డానికి మాత్రం క్యాన్వాస్ మీద పడినట్టు ఉండదు, కానీ నేను కుట్టేటప్పుడు మాత్రం లైట్గా కొంచెమైనా టచ్ అవుతుంది అనమాట. దీనివల్ల ఏంటంటే మనం ఉతికినా కూడా ఈ క్యాన్వాస్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. కాబట్టి మీకు చూస్తే తెలియట్లేదు, కానీ నేను చెప్తున్నాను కదా, కార్నర్కి బాగా కార్నర్కి కుట్టు వేస్తున్నాను. ఇలా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా నేను కటింగ్ వీడియోలో బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కట్స్ ఎలా తీసుకోవాలి ఏంటనేది. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా సూదిని కిందకి దింపాలి, పై పాదాన్ని పైకి లేపాలి ఇలాగా. ఓకేనా? ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగసున్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలాగా కట్ అవ్వకుండా చూడండి, కట్స్ ఉంటాయి కదా, అవి కట్ అవ్వకూడదు అనమాట. కట్ అయితే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది, మీరు బ్లౌజ్ పాడైపోతుంది. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా లేట్గానే అవుతుంది, దీని తగ్గట్టే డబ్బులు కూడా తీసుకోవాలి. ఓకేనా? ఇలా మొత్తం కూడా అంతే. చూసారా, ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేస్తే మనకి మంచి ఫినిషింగ్తో అయితే రెడీ అయిపోతుంది. ఐరన్ చేయాలండి, ఐరన్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇలాగ కట్స్ వచ్చిన చోట ఇలా ఇలా ప్రెస్ చేయండి. అంటే ఇలా ఇలా అంటే అడ్జస్ట్మెంట్ అనేది అవుతుంది అనమాట. అప్పుడు షేప్ అనేది బాగా హైలైట్ అవుతుంది. నేను దీనిపైన స్టిచ్ వేయను నేను, అంటే చాలామంది ఇక్కడ కొంచెం ఊడిని చూసారా, ఊడడం అంటే మనం సరిగ్గా వేయలేదనమాట కుట్టు అనేది. వేయకపోతే ఇలా బయటకు వచ్చేస్తుంది క్లాత్ అనేది. అయిపోయిందండి, చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. మళ్ళీ నీట్గా ప్రెస్ చేసేయండి. ప్రెస్ చేసేసుకుని ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసేయండి. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని నీట్గా జాయిన్ చేసేయాలి ఇలాగా.
చూడండి ఎలాగైతే జాయిన్ చేశానో అలాగా ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే మనకి సెట్ అయిపోతుంది. ఇప్పుడు దీనిపైన పెట్టేసుకుని ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఉల్టా వైపు నేను ఓవర్లాక్ చేసేస్తాను. చేసిన తర్వాత ఒక స్టిచ్ వేసేసేయండి, అంతే. చూడండి ఎంత నీట్గా రెడీ అయిపోయింది చూసారా. ఐరన్ చేసామంటే లుక్ అనేది వేరే లెవెల్ అనమాట. నేను మళ్ళీ చూపిస్తాను, ఓకేనా. ఎవరైనా అర్థం కాకపోతే ఇక్కడ అర్థమైపోతుంది. మిడిల్లో ఒక మార్కింగ్ వేయండి. అవతల వైపు నుంచి మూడు ఇంచులు, ఇవతల వైపు మూడు ఇంచులు. పెద్దదైతే ఒక పెద్ద సైజ్ అయితే హ్యాండ్ నాలుగు ఇంచులకు మార్కింగ్ వేసుకోవచ్చు అన్నమాట. అలా ఉంటుంది. ఇప్పుడు నీట్గా ఇక్కడ దాకా వచ్చేసేయండి మూడు ఇంచుల వరకు, ఓకేనా. ఇక్కడ వైపుకి నేను వేయను, ఎందుకంటే నేను క్లాత్ అంత ఉంచుకోనని చెప్పాను కదా, కట్ చేస్తానని. ఇలా ఒక ఫ్రిల్స్ పెట్టేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చాలా దగ్గర దగ్గర పెట్టేస్తాను. అంత దగ్గరగా పెట్టినా కూడా నా క్లాత్ ఎక్కువ ఎందుకు ఉందంటే వన్ మీటర్ అండి ఇది, నాకు వన్ మీటర్ ఎక్కువైపోతుంది అనమాట. అందుకనే నేను ఇలాగ పఫ్ హ్యాండ్ ట్రై చేశాను. ఇలాగా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే చూడండి ఇలాగా, ఓకేనా. ఇక్కడ వరకు వచ్చేసరికి ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ మన వైపు ఫ్రిల్స్ పెట్టాలి. ఇలా మొత్తం కూడా మన వైపు పెట్టేసుకోవాలి ఫ్రిల్స్ అనేవి, ఇదంతా కూడా చూడండి మన వైపుకి అనమాట. ఇలాగా ఇలా నీట్గా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మన వైపుకి అయిపోయింది. ఇప్పుడు మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసుకుంటూ వచ్చేసేయాలి.
ఇలా మొత్తం కూడా అంతే, ఫ్రిల్స్ అన్నీ కూడా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ రావాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఈ సైజుకి అయితే అటు మూడు ఇంచులు ఇటు మూడు ఇంచులు అయితే సరిపోతుంది. మీకైతే ఒక నాలుగు ఇంచులు తీసుకోండి మీ క్లాత్ని బట్టి అనమాట. ఓకేనా? ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మిడిల్ ఒక చిన్న టక్ ఇవ్వండి. టక్ ఇచ్చేసి ఇప్పుడు నేను చెప్పాను కదా కట్ వర్క్, కట్ వర్క్ కింద ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని ఫస్ట్ స్ట్రేట్గా స్టిచ్ వేసేయండి. ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు కట్ వర్క్ అనేది కుట్టాలన్నమాట. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ ఇలా నీట్గా, నేనైతే క్యాన్వాస్ మీద పడుతుంది, బాగా కార్నర్కి పడుతుందండి, మీకు కనిపించట్లేదు కానీ కార్నర్కి పడుతుంది అనమాట. ఇలాగా ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా మళ్ళీ టచ్ అవుతుంది, క్యాన్వాస్కి టచ్ అవుతుంది, మొత్తం కాదు లైట్గా. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఎందుకంటే ఎప్పుడైనా ఉతికితే క్యాన్వాస్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పటికే గమ్ అనేది పోయింది చూడండి, అలా పోతుంది అనమాట. ఎంత మంచి క్వాలిటీ తీసుకున్నా కామనేనండి, గమ్ ఎక్కువ ఉండదు, అది మామూలుగా ఉంటుంది అంతే. అంతే ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇటువైపు కూడా తిప్పేసుకోండి ఇలా మొత్తం కూడాని. చూడండి ఎంత చక్కగా వచ్చేసింది చూసారా. ఇప్పుడు కట్ చేసేద్దాం. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయాలి. కట్ అవ్వకుండా చూడండి, ఆ కట్ వర్క్ కట్ అయిందంటే మాత్రం చాలా ప్రాబ్లం అయిపోతుందండి. ఇలాగ నీట్గా కట్ చేసుకుంటూ ఇలాగా చూడండి, కట్ అవ్వకూడదు అనమాట, కట్ అవ్వకుండా రావాలి ఇలాగా. ఓకేనా? ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఓపెన్ చేసేసుకుంటే కట్స్ అనేవి మీకు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట ఇలాగా. ఓకేనా? ఇది చూడండి, ఇలాగా ఇలా ఇలా అనేస్తే సరిపోతుంది. చూడండి ఇలా ఇలా అడ్జస్ట్మెంట్ అనేది చేయాలన్నమాట. ఓకేనా?
చూడండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా అనేస్తే సరిపోతుంది. నేను క్యాన్వాస్ పైన మళ్ళీ కుట్టు వేయను, ఐరన్ చేస్తాను. ఐరన్ చేసేటప్పుడు కూడా ఇలా కొంచెం తీసి ఐరన్ చేస్తాను. ఇక్కడ కుట్టు విడిపోతుంది, అదే మనకి అంటించాం కదా పోతుంది అనమాట. కుట్టు వేసేస్తాను ఇక్కడ, అప్పుడు పోదు. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా నీట్గా చూడండి, ఇప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసుకోండి. Original cloth, lining cloth. నేను లైనింగ్ క్లాత్ అని తీసుకున్నాను చెప్పాను కదా, మూడు ఇంచుల దాకా తీసుకున్నాను నేను లైనింగ్ క్లాత్, ఖర్చులతో కలిపి మూడు ఇంచులు. ఇప్పుడు కట్ చేసేద్దాం. ఇలాగా నీట్గా కట్ చేసుకుని దీన్ని కూడా హ్యాండ్కి జాయిన్ చేసేద్దాం. ఇప్పుడు చూడండి, ఇలా పెట్టేసుకుని నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే ఇలాగా. ఓకేనా, అయిపోయిందండి. ఓవర్లాక్ చేసామంటే సూపర్గా వస్తుంది. ఒక టాప్ స్టిచ్ వేసేస్తాను దీనికి కూడా ఇలాగా. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో చూడండి, ఎంత చక్కగా ఉందో. సో రెండు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇదొక హ్యాండ్, ఇదొక హ్యాండ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.